Home Chef Recipes Telugu లో ఇవాళ మనం ఎగ్ లేకుండా, బీటర్ లేకుండా, ఒవెన్ లేకుండా బేకరీ కన్నా టేస్ట్గా ఈజీగా ఎలా మనం Chocolate Cake తయారు చేసుకోవచ్చో ఇంట్లోనే చూసేద్దాం. దీనికోసం ముందుగా పెద్ద మిక్సీ జార్ తీసుకుని అందులో అరకప్పు వరకు పంచదార కానీ, ఇక్కడ నేనైతే బ్రౌన్ షుగర్ని తీసుకుంటున్నాను. ఇది Chocolate కేక్లో మనం బ్రౌన్ షుగర్ వేసుకోవడం వల్ల టేస్ట్ ఏమాత్రం తేడా రాకుండా చక్కగా వస్తుంది. అలాగే ఇందులో ఒక కప్పు వరకు మైదా పిండి శుభ్రంగా జల్లించుకుని వేసుకున్న తర్వాత మన దగ్గర ఉంటే గనక మూడు నాలుగు టీ స్పూన్లు మిల్క్ పౌడర్ వేసుకుంటున్నాను. ఇది ఏ కంపెనీదైనా పర్వాలేదు. ఒకవేళ మిల్క్ పౌడర్ లేకపోతే చిక్కటి పాలు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి మిక్సీకి పట్టుకున్న తర్వాత ఇందులో ఒక యాభై గ్రాముల వరకు ఈ బటర్ని వేడి చేసుకుని వేసుకోవాలి. బటర్ లేకపోతే నెయ్యి వేడి చేసుకుని వేసుకోవచ్చు, లేదంటే రిఫైన్డ్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు బటర్ వేడి చేసి వేసుకున్న తర్వాత మూడు నాలుగు టీ స్పూన్లు రిఫైన్డ్ ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. ఇలా ఇష్టం లేకపోతే మొత్తమే కూడా బటర్ కానీ గీ కానీ వేసుకోవచ్చు. నేను ఇక్కడ సాల్టెడ్ బటర్ వేసాను కాబట్టి సెపరేట్గా సాల్ట్ వేసుకోలేదు. ఒకవేళ అన్సాల్టెడ్ బటర్ కనుక వాడితే ఒక రెండు చిటికెళ్ళ వరకు సాల్ట్ చేర్చుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఈ విధంగా కమ్మటి పెరుగు ఒక మూడు నాలుగు టీ స్పూన్లు ఈ విధంగా నిండుగా తీసుకుని వేసుకోవాలి. లేదా పావు కప్పు నుంచి అరకప్పు వరకు కూడా వేసుకోవచ్చు. మనం ఎగ్ వేసుకునేటట్లయితే రెండు నుంచి మూడు ఎగ్స్ వేసుకోవచ్చు, లేదంటే ఆ ప్లేస్లో ఇక్కడ మనం పెరుగు వేసుకుంటున్నాం. ఇవన్నీ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక రెండు సార్లు మిక్సీ పట్టుకున్న తర్వాత కోకో పౌడర్ని మూడు నాలుగు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. మనకు రంగు మరింత ఎక్కువ కావాలనుకుంటే ఇంకో టీ స్పూన్ ఎక్కువ వేసుకోవచ్చు. ఇక్కడ నేను నాలుగు టీ స్పూన్లు వరకు వేసుకున్నాను అనమాట. ఒకవేళ కోకో పౌడర్ లేకపోతే రెండు మూడు క్యూబ్లు క్యాడ్బరీ Chocolate అయినా లేదా డార్క్ Chocolate అయినా కూడా వేసుకోవచ్చు. తర్వాత ఒక చిన్న టీ స్పూన్ నిండుగా బేకింగ్ పౌడర్, అలాగే పావు స్పూను బేకింగ్ సోడా వేసుకున్న తర్వాత ఒక్క టీ స్పూను వెనిగర్ కూడా వేసేసుకుని, అలాగే వెనిల్లా ఎసెన్స్ ఒక అర స్పూన్ వరకు, వీలైతే పావు స్పూన్ వేసుకున్నా సరిపోతుంది. అదే మనం ఎగ్ వేస్తే మాత్రం ఒక టీ స్పూన్ వరకు వేసుకోవచ్చు. ఎగ్ ఏమీ లేదు కాబట్టి ఈ స్మెల్ ఎక్కువగా ఉండదు కనుక మనం ఇక్కడ పావు స్పూన్ నుంచి అర స్పూన్ వరకు వేసుకుంటే చాలన్నమాట. అదే కనుక డార్క్ వెనిల్లా అయితే మాత్రము నాలుగైదు డ్రాప్లు వేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాక పావు కప్పు నుంచి అరకప్పు వరకు పాలు కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం మిక్సీ పట్టుకోవాలి. దీనికోసం మనం గిన్నెలో వేసుకుని విస్కర్తోనూ బ్లెండర్తోనూ ఇలా కలుపుకోవాల్సిన అవసరమే లేదు. ఇలా మిక్సీ పట్టుకున్నా కూడా కేక్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు దీన్ని మనం గ్రీస్ చేసుకున్న కేక్ టిన్లో వేసుకోవాలి. గ్రీస్ చేసుకుని అలాగే అయినా మనం ఈ కేక్ బ్యాటర్ని వేసుకోవచ్చు, లేదా ఈ విధంగా బటర్ పేపర్ వేసుకునైనా వేసుకుంటే మనకి Cake చక్కగా వస్తుంది. అదే కనుక మనం పిండితోటి డస్ట్ చేసి వేసుకుంటే మాత్రం ఎడ్జెస్ మనకు అంచులు వచ్చేసి కొంచెం రఫ్గాను, అదేవిధంగా ఈ పౌడర్ ఉండేటట్లుగా చాలా వరకు వస్తుందన్నమాట. ఎప్పుడో ఒకటి రెండు సార్లు మాత్రమే మనకు సాఫ్ట్గా వస్తుంది. అందువల్ల వీలైనంత వరకు బటర్ పేపర్ వాడడము లేదా బటర్ని ఎక్కువగా అయినా గ్రీస్ చేసుకుని వేసుకోవాలన్నమాట. ఒకవేళ మన దగ్గర బటర్ పేపర్ లేకపోతే చక్కగా మంచి వైట్ పేపర్ తీసేసుకుని దానికి బటర్ రాసేసి ఇలాగా మనకి ఎంతైతే Cake టిన్కి అవసరమో అంత కట్ చేసేసుకుని పెట్టేసుకోవచ్చు. బటర్ పూసిన పేపరే అనమాట, ఇంకేం లేదు. అందువల్ల కూడా మనకు అడుగులు మాడిపోకుండా అలాగే అంచులు కూడా చక్కగా వస్తుంది. ఇప్పుడు దీనిపైన మనము చక్కగా హెల్తీగా క్రీమ్లు ఏమీ లేకుండా ఈ విధంగా మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని పైన డెకరేట్ చేసేసుకోవటమే. షుగర్ కూడా మనం నచ్చినట్లుగా అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మనం ఒక అరగంట పాటు మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు ముందుగానే కుక్కర్ని వేడి చేసుకుని అందులో పెట్టుకుని ఉడికించుకోవాలి మూత పెట్టుకుని. దీని మధ్య మధ్యలో మూత తీసి చూడకుండా కనీసం ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాల తర్వాతే మూత తీసి చూడాలి. అంతవరకు మనం దీన్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. చివరగా ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత మిడిల్లో మనకి కొంచెం తడిగా ఉంటే మాత్రమే మనం పూర్తిగా మంటని సిమ్లో పెట్టేసి మరొక ఐదు పది నిమిషాలు ఉంచితే సరిపోతుందన్నమాట. ఈ ప్రాసెస్ అందరికీ తెలుసు కాబట్టి నేను కుక్కర్లో పెట్టడం తీయటం అవన్నీ చూపించట్లేదు. ఒక పది నిమిషాలు మీడియం హీట్లో కుక్కర్ని వేడి చేసుకుని మధ్యలో ఒక స్టాండ్ వేసి పెట్టుకుని అందులో దీన్ని పెట్టేసి ఓ ఇరవై నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోను చివరగా ఓ పది నిమిషాలు సిమ్లో ఉంచుకుంటే ఈ విధంగా మనకు బేకరీలో తీసుకొచ్చినట్లే ఎంత చక్కగా పొంగిందో చూసారు కదా. ఇక్కడ చూసారు కదా, చక్కగా పైన పొంగి ఏ విధంగా అయితే క్రాక్స్ వచ్చిందో ఇలా వస్తేనే మనకు Cake బాగా బేక్ అయినట్టు మాయిశ్చర్గా కూడా ఉంది కదా. మనకు బేకరీలో అయినా కూడా ఇలాగే వస్తుంది. కాకపోతే వాళ్ళు ఈవెన్గా ఉండడానికి పైన ఇలా పొంగినట్లు ఉన్న పార్ట్ని కట్ చేసి తీసేసి మధ్యలోకి కట్ చేసి దానిలో కొంచెం షుగర్ సిరప్ వేసేసి, ఇప్పుడున్న పరిస్థితుల్లో అంతంత షుగర్ సిరప్లు Cake క్రీమ్లు అవసరం లేకుండా ముఖ్యమైన అకేషన్స్లో ఇలా ఇంట్లోనే హెల్తీగా తయారు చేసేసుకోవచ్చు. మన మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి, రాగి పిండి ఇలాంటివి కూడా వేసుకోవచ్చు. కాకపోతే వాటి టేస్ట్ అయితే మనకు బేకరీలో వచ్చినట్లుగా ఉండదన్నమాట. అలాగే పంచదార కూడా మనకు నచ్చినట్లుగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా Chocolate Cake అయితే కనుక బ్రౌన్ షుగర్, తాటి బెల్లం, బెల్లం ఇలాంటివన్నీ కూడా వాడుకోవచ్చు. ఈ రెసిపీ మీరు కూడా ఇంట్లో తయారు చేసి చూసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే కనుక ఈ వీడియో లింక్ని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని ఈజీ అండ్ టేస్టీ వంటల కోసం మా Home Chef Recipes Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.